Hi hello guys, welcome to Palle Prapancham. నేను మీ రాకేష్ వానరాశి. ప్రస్తుతం మనం ఎన్నికలు స్టార్ట్ అయిన, ఎన్నికలు షురు అయినాయి కాబట్టి తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు, మనం ఎక్కడో లేము, రాజపేట గ్రామం, యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట గ్రామం గ్రామ పంచాయతీ నామినేషన్ వేసినటువంటి అభ్యర్థి దగ్గర మనం ఉన్నాం, ఎరోకుల జశ్వంత్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయనకి ఎలా ఓటేయాలి, ప్రజలు ఏమని నమ్మి ఓటేయాలి, మరి ఆయన అభివృద్ధి గతంలో ఎట్లా చేసిండు, ప్రస్తుతం ఎట్లా చేయబోతుండు గెలుస్తే కనుక, కాబట్టి దానిపైన ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే ఎరోకుల జశ్వంత్ గారు.
నమస్కారం అండి.
ఎట్లున్నారు?
బాగున్నా. ఇప్పుడు నేను రాజాపేట మండల హెడ్ క్వార్టర్లో ఎస్సీ జనరల్ అయింది కాబట్టి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన. ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడున్నటువంటి ఎన్నికలలో నేను ఉన్నాను, నిలబడ్డాను. నిలబడితే గతంలో నేను ఎంపీటీసీగా చేశాను, స్కూల్ చైర్మన్గా చేశాను, తర్వాత వార్డు మెంబర్గా చేశాను. ఈ రకంగా ఎప్పుడు ఒక 20-25 సంవత్సరాల నుంచి జనాల మధ్యలోనే ఉంటున్నాను. నాకు పేద ప్రజలంటే ఎక్కువ ఇష్టము, ప్రజలకు సేవ చేయడం అంటే నాకు చాలా మక్కువ. అయితే అదేవిధంగా ఇప్పుడు నన్ను రాజాపేట సర్పంచ్గా అందరూ గెలిపించి నన్ను ఇంకా ఈ రాజాపేట సంస్థాన రాజాపేటగా గతంలో ఎట్లయితే ఈ రాజాపేటకు చరిత్ర ఎట్లయితే ఉందో అదేవిధంగా నాకు ఎస్సీ వచ్చినందుకు అందరూ ఏమనుకుంటారంటే ఎస్సీ వస్తే వెనుకబడిపోతుంది ఒక 5 సంవత్సరాలు అని అనుకుంటారు. నాకు ఈ రిజర్వేషన్లో స్థానం కల్పించినందుకు నేను ఈ రాజాపేట సంస్థానం గతంలో ఎట్లా పూర్వ వైభవం ఉండేదో ఆ రకంగా వీధి దీపాలు కానీ, విద్యుత్ లైట్లు కానీ, తర్వాత మురికి కాలువల నిర్మాణం కానీ, పారిశుద్ధ్యం కానీ అనేక రకాలుగా ఈ గ్రామానికి సేవలు చేసుకుంటా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలకు ఏవైతే సేవలు ఉంటాయో ఆ సేవలను ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏదైతే ఉంటాయో అందరి మధ్యలోనే నేను బహిర్గతం చేసి వాళ్ళు గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారానే వాళ్ళకి ఏదైతే పనులు ముఖ్యముంటాయో ఆ పనులనే ఎక్కువ మెజార్టీ తోటి ఆ పనులనే నేను చేస్తా అని చెప్పేసి ప్రజలకు హామీస్తున్నాను. అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తా అని చెప్పేసి మీరు దీవిస్తే నేను తప్పకుండా ఈ యొక్క పనులు నెరవేరుస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం నామినేషన్ చేసినటువంటి అభ్యర్థులతో మిమ్మల్ని పోలిస్తే ఈ రాజపేట గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో వేరే అభ్యర్థులు కూడా నామినేషన్ చేస్తారు కాబట్టి వాళ్ళతోని పోలిస్తే మీరేం చెప్పదలుచుకున్నారు? వాళ్ళకంటే గొప్పగా, వాళ్ళకంటే నేను ఎలాంటి అభివృద్ధి వాళ్ళకంటే ఎక్కువ చేయగలను మా రాజపేట గ్రామానికి, గ్రామ పంచాయతీకి అన్నట్టు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు నాకు 25 సంవత్సరాల నుంచి నేను ప్రజల మధ్యలోనే ఉండు ప్రజలకే సేవ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా మీద పోటీ చేయబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అనుభవం లేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చిన్నోళ్ళు. కాకపోతే ఏంటంటే ఇంత పెద్ద గ్రామ పంచాయతీ రాజాపేట మండల హెడ్ క్వార్టర్లో కొంచెం ఎందుకంటే అనుభవంతో కూడుకున్నటువంటి వ్యక్తులు అయితేనే బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది.
అంటే
12 వార్డులు ఉన్నాయి. ఆ 12 వార్డులలో ఏమేమి వసతులు కావాలనో, ఏమేమి చేయాలనో నాకు పూర్తి అవగాహన ఉంది ఈ రాజాపేట మీద. అందుకోసమే అని చెప్పేసి వాళ్ళు ఎవరైతే కొత్త వాళ్ళని ఎన్నుకుంటారో, కొత్త వాళ్ళని ఎన్నుకుంటే వాళ్ళు తెలుసుకోవడానికే వాళ్ళకు టైం పడుతుంది. ఇప్పుడు నాకున్న సమయంలో నాకు ఎందుకంటే గతంలో నేను అనుభవం ఉంది కాబట్టి నేను ఆ పనులన్నీ నెరవేరడానికి తొందరలో కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మిమ్మల్ని ప్రత్యేకంగా ఇప్పుడు ఎర్రగోకుల జశ్వంత్ గారికి ఓటేయాలంటే మాకు ఏం చేస్తాడు ఆయన అని కొంతమందికి డౌట్లు ఉంటాయి. అది కొంచెం క్లారిఫై చేయండి అంకుల్ మంచిగా.
మేము ఏదైతే జనాలకు ఎప్పుడు నేను నిజంగా కూడా అధికారం లేకపోయినా అధికారం ఉన్నా, ఎందుకంటే అధికారం ఇచ్చారు అనుకో ఇంకెక్కువ సేవలు చేయగలుగుతా. ఇప్పుడు అధికారం లేకనే వాళ్ళకి అందరికీ ఏదైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో నా ఇబ్బంది అని చెప్పేసి అవసరం అనుకుంటే ఇప్పటి వరకు కూడా నేను 20 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒకరి దగ్గర కూడా పనిచేసి ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు ఎవరి దగ్గర కూడా. ఎందుకంటే వాళ్ళ అవసరాల కోసమే నా అవసరం అనుకొని నేను ఇది చేస్తా తప్ప ఇంకొక మాట నేను ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంతవరకు హాని చేసిన కాదు నేను ఇప్పటి వరకు కూడా.
ఓకే అంకుల్, మీరు నామినేషన్ చేసినప్పుడు అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఏమైనా మద్దతు మీకు రాబోతుందా ఈ ఎలక్షన్స్కి?
గతంలో నేను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షునిగా ఉన్నాను. నేను ఈ రాజాపేట మండలానికి ఈ కరువు ప్రాంతానికి గొలుసుకట్టు చెరువుల ద్వారా నీళ్లు రావాలని చెప్పేసి నేను ఒక నెల రోజులు కూడా అప్పుడు ఈ వర్షాకాలు సకాలంలో రాక ఇబ్బంది అయ్యి చెరువులన్నీ ఎండిపోయిన కాలంలో ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా నీళ్లు నింపాలని చెప్పేసి ఒక నెల రోజులు నేను ఏదో రకంగా ఉద్యమాలు కూడా చేసిన ఈ చెరువులన్నీ నింపాలని చెప్పేసి నాకు అధికారం ఉంటే రేపు పొద్దుగాల నేను రాజాపేట సర్పంచ్గా నా లెటర్ ప్యాడ్ తీసుకొని ఇరిగేషన్ శాఖ మంత్రి దగ్గరికి పోయి ఈ యొక్క ఈ ప్రాంతానికి ఏదైతే ఉందో ఈ రాజాపేట మండలానికి ఎక్కడి నుంచి అయితే నీళ్ళు వస్తాయో ఆ నీళ్లు రావడానికి నేను నా వంతుగా కృషి చేస్తానని చెప్పేసి నేను హామీ ఇస్తున్నాను.
ఓకే అంకుల్, మొత్తం అయితే మీకు ఆ అధికారం ఇస్తే మిమ్మల్ని కనుక గ్రామ సర్పంచ్గా కూర్చోబెడితే ఇలాంటి పనులు అయితే మీరు చేద్దాం అనుకుంటున్నారు. మొత్తం మీద అయితే అంటే మంచి అభివృద్ధి రాజపేటకి అందిద్దాం అనుకుంటున్నారు.
నేను ఈ రాజాపేట మండలం అంటే హెడ్ క్వార్టరు, దాన్ని నేను అందరూ వచ్చిపోతుంటారు. ఈ రాజాపేట గ్రామంలో 23 గ్రామ పంచాయతీలు ఆధారపడి ఉంటాయి. హెడ్ క్వార్టర్ ఏదైతే మంచిగా ఉంటుందో మిగతా గ్రామాలన్నీ కూడా దీన్ని చూసి ఆదర్శవంతంగా తీసుకునేటట్టు నా మీద నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఆ యొక్క అధికారాలతోటి నేను నన్ను చూసి ఇంకొక గ్రామాలు కూడా అభివృద్ధి చెందేటట్టుగా నేను తీర్చిదిద్దుతానని చెప్పేసి జనాలకు, ఈ రాజాపేట ప్రజలకు హామీ ఇస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన రాజపేట గ్రామ పంచాయతీ తరపున నామినేట్ అయినటువంటి ఎర్రగోకుల జశ్వంత్ గారు మొత్తం అయితే ఇలాంటి అభివృద్ధులు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఈ గతంలో అభివృద్ధులు కూడా ఆయన చేసిన అని చెప్పాడు. ఇప్పుడు కూడా ప్రస్తుతం అభివృద్ధి అయితే మీరు ఆయన గెలిపిస్తే అభివృద్ధి మాత్రం ఆగదు ఎక్కడ. రాజపేట గ్రామ ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్క నా ఓటర్కి నేనైతే ఎంతో కొంత సహాయపడి రుణపడి ఉంటానని అయితే మనస్ఫూర్తిగా ఆయన మాటలోనే మనకు అర్థమవుతుంది. ఓకే, మరి రాజపేట ప్రజలారా, ప్రతి ఓటర్లు ఎక్కడున్నా, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అయినా, ఎక్కడి నుంచి వచ్చి ప్రతి ఒక్కరూ ఓటును అయితే వినియోగించుకొని తప్పకుండా. చాలా మంది ఏంటంటే దూర ప్రాంతాలు ఉన్నాము, మేము ఓటు వేయలేమని అనుకున్న వారు కష్టపడండి, ఓటు వేసేటందుకు ప్రయత్నించండి తప్పకుండా రాజపేటకు వచ్చి. ఓకే, మరి ఎర్రగుల జశ్వంత్ గారు అయితే అలాంటి హామీలు ఇస్తున్నాడు, అలాంటి, ఏమంటారు, మీరు ఓటేయాలని అలా వేడుకుంటున్నాడు మిమ్మల్ని, తప్పకుండా అభివృద్ధి అయితే మీకు చేస్తాను అంటున్నాడు. ఓకే, మీ నిర్ణయం ఏందనేది ఓటు ఎలక్షన్స్ టైంలో చూద్దాము, ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత చూద్దాము ఎర్రగుల జశ్వంత్ గారికి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారని. ఓకే ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ తరఫున ఎర్రగుల జశ్వంత్ గారికి సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ధన్యవాదాలు సపోర్ట్ చేసినందుకు. ఈ వీడియోని మీరు రాజపేట గ్రామస్తులందరికీ షేర్ చేయండి. రాజపేట గ్రామస్తులు తప్పకుండా చూడాలి. ప్రతి అభ్యర్థి గురించి కూడా తెలుసుకుంటేనే మనం ఓటు ఏ విధంగా వేయాలనేది అర్థమవుతుంది కాబట్టి. ఓకే, జై భారత్, జై తెలంగాణ. ఓకే.
ఓకే.